అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవయో భాగాన్ని వినేద్దామండి. అవన్నీ ఎందుకో తనకే తెలియకుండా ఉంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది కీర్తి. శ్యామ్ మాత్రం కీర్తితో గడిపిన క్షణాలు తలుచుకుంటూ హ్యాపీగా నిద్రపోయాడు. పొద్దున్నే సూర్యకిరణాల తాకిడికి మెల్లిగా కళ్ళు తెరిచింది సుధా. పక్కనే విక్రాంత్ తనను చుట్టుకొని పడుకోనున్నాడు. అతన్ని చూసి నవ్వుతూ జుట్టు చెరిపి నుదుటిపై ముద్దు పెట్టి పైకి లేవబోయింది. కానీ తన శరీరం సహకరించక మళ్ళీ పడుకుంది. సుధ కదలడంతో విక్రాంత్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు సుధని. పైకి లేవడానికి ఇబ్బంది పడుతున్న ఆమెను చూసి తనను తానే తిట్టుకున్నాడు. ఆమెని మెల్లిగా లేపి కూర్చోబెట్టి, సారీరా, నేను మరీ నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అనుకోలేదు. రాత్రి నేను కొంచెం కంట్రోల్లో ఉండాల్సింది అన్నాడు. అయ్యో పర్లేదండి, ఇప్పుడే కదా లేచాను, అందుకే కొంచెం ఇబ్బంది పడుతున్నాను. కాసేపు ఆగితే సర్దుకుంటుంది అంది దుప్పటి కప్పుకుంటూ. అది కాదు, పోనీ సుందర్ని పిలవనా అని విక్రాంత్ అంటుంటే, అయ్యయ్యో వద్దండి, ఇది మన పర్సనల్, ఇందులో మూడో వ్యక్తి జోక్యం నాకిష్టం ఉండదు అంది సుధా. అవును నిజమే కదా, ఛ నేను తన్ని పిలుస్తానంటున్నాను చూడు, బుద్ధి లేకుండా అని ఆమెను ఎత్తుకున్నాడు. అయ్యో ఏంటండి ఇది, వదలండి నేను నడుస్తాను అని సుధ అంటుంటే, నువ్వేగా బంగారం అన్నావు ఇది మన పర్సనల్ అని, మరి నీకు నేను సాయం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పు అంటూ ఆమెని వాష్రూమ్లో దింపి స్టూల్ పైన కూర్చోబెట్టి బ్రష్ ఇచ్చాడు. ఏంటండి ఇది, మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు, ప్లీజ్ మీరు వెళ్ళండి, నేను మేనేజ్ చేసుకుంటాను అంది సుధా. నేనే కనుక నీ పొజిషన్లో ఉంటే నువ్వు నన్ను అలానే వదిలి వెళ్ళిపోతావా చెప్పు అన్నాడు విక్రాంత్. నేనెందుకు వదిలి వెళ్తానండి, మీరు నా ప్రాణం అంది సుధా. మరి నువ్వు కూడా నా ప్రాణమే బంగారం, అయినా నిన్నటితో మనిద్దరం ఒకే ప్రాణం అయిపోయాం కనుక నువ్వు ఇంకెలాంటి అబ్జెక్షన్స్ పెట్టకూడదు సరేనా అంటూ బ్రష్ చేయడం పూర్తవడంతో సుధ చుట్టూ ఉన్న దుప్పటిని తీయబోయాడు. అప్పటికి సుధ తన చేయి అడ్డు పెట్టడంతో, చూడు బంగారం, కాసేపు నన్ను మీ అమ్మ అనుకో సరేనా అంటూ ఆమె కళ్ళు మూశాడు. దుప్పటి తీస్తూ సుధని గమనించాడు. ఆమె ఎలాంటి అభ్యంతరం చెప్పకపోవడంతో తనకి శుభ్రంగా స్నానం చేయించి టవల్ చుట్టి లోపలికి తీసుకువెళ్ళి తన ఆమె ఒంటిపైన చేసిన తీపి గాయాలకి ఆయింట్మెంట్ రాస్తూ తనను తానే మరొకసారి తిట్టుకున్నాడు. తర్వాత చక్కగా చీర కట్టి జడవేసి పాపిట్లో కుంకుమ దిద్ది ఆమెను అద్దం ముందుకు తీసుకెళ్లాడు. అద్దంలో తనను తాను చూసుకున్న సుధ ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. విక్రాంత్ తనని చాలా అందంగా తయారు చేయడం చూసి ఆశ్చర్యపోయింది.
ఎలా ఉన్నావు బంగారం, నీకు నచ్చిందా నా అలంకరణ అని అడిగాడు వెనక నుంచి మెడలో నల్లపూసలు వేస్తూ. నిజంగా చాలా బాగున్నానండి, నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను తెలుసా అంది సుధ నవ్వుతూ. మరి మీ ఆయనంటే ఏంటనుకున్నావు, ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయడంలో నన్ను మించిన వాళ్ళు లేరు అంటూ తన తలని సుధ తలకి ఢీకొట్టాడు. అబ్బో నిజంగా మా ఆయన బంగారం అంటూ అతని జుట్టులో వేలు పెట్టి నిమిరింది. అలా నిమరకు బంగారం, మళ్ళీ నేను కంట్రోల్ తప్పినా తప్పుతాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు ఈలోపు ఇక్కడే కూర్చో అంటూ ఆమెను అక్కడే ఉన్న స్టూల్ పైన కూర్చోబెట్టి వెళ్ళాడు స్నానం చేయడానికి. విక్రాంత్ వెళ్ళగానే ఒక్కసారి వాళ్ళ రూమ్ని చూసింది సుధా. మూలగా కుప్పలా పడి ఉన్న బట్టల్ని చూసి సిగ్గుపడుతూ నెమ్మదిగా లేచి వాటిని వాషింగ్ మిషన్లో వేసింది. తర్వాత దుప్పటి తీసి పిల్లో కవర్స్ కూడా మార్చింది. ఈలోపు విక్రాంత్ కూడా ఫ్రెష్ అయి వచ్చాడు. అతను వచ్చేసరికి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంది సుధా. అతను డ్రెస్ వేసుకుని రెడీ అవుతూనే సుధని గమనించాడు. చుట్టూ ఉన్న వాటిని పట్టించుకోకుండా తన ఆలోచనలో మునిగిపోయిన సుధ దగ్గరికి వెళ్ళి బంగారం అని పిలిచాడు చుట్టూ చేతులు వేస్తూ. హా వచ్చేశారా, రండి వెళదాం అంది సుధ మంచం దిగుతూ. వెళదాంలే కానీ ఏంటి తెగ ఆలోచించేస్తున్నావు, ఏంటి విషయం అన్నాడు విక్రాంత్. అదేం లేదండి అంది సుధ. ఏ నాకు చెప్పకూడదా అని అడిగాడు విక్రాంత్. అయ్యో అలాంటిదేమీ లేదండి, మనం నిన్న సాయంత్రం నుంచి బయటికి వెళ్ళలేదు కదా, అందుకే ఇప్పుడు వెళ్ళాలంటే ఏదోలా ఉంది. అమ్మమ్మ గారిని ఎలా ఫేస్ చేయాలా అని ఆలోచిస్తున్నా అంది సుధ. అయ్యో దానికా ఇంత ఇదిగా ఆలోచిస్తున్నావు, ఎవరూ ఏమీ అనుకోరు కానీ ముందు నువ్వు అవన్నీ వదిలే, రా కిందికి వెళదాం అంటూ ఆమె చెయ్యి పట్టుకొని నడుస్తూ ఇప్పుడు ఎలా ఉంది, ఓకేనా అని అడిగాడు. లేదంటే అని ఎత్తుకోబోతుంటే హా పర్లేదండి నేను నడుస్తాను అని అంది సుధ. అప్పటికే కింద భానుమతి సుందరి ఇద్దరూ వాళ్ళెప్పుడెప్పుడు బయటకు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. విక్రాంత్ గది తలుపు చప్పుడు వినగానే ఇద్దరూ పైకి చూశారు. విక్రాంత్ సుధ ఒకరి చేతిని మరొకరు పట్టుకొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ రావడం చూసి భానుమతి గారికి సంతోషంతో కన్నీళ్ళు వస్తుంటే వచ్చేవాళ్ళు మసగ్గా కనిపిస్తున్నారు. కళ్ళజోడు తీసుకొని కళ్ళు తుడుచుకొని మళ్ళీ వాళ్ళని చూసేసరికి సుధా ఆమెను చూసి నవ్వుతూ దగ్గరకొచ్చి అమ్మమ్మగారు నన్ను ఆశీర్వదించండి అంది ఆవిడ పాదాలకి నమస్కరిస్తూ.
పిల్లా పాపలతో సంతోషంగా ఉండు తల్లి, లే అంటూ ఆమెని లేపి సుధమొహాన్ని చేతుల్లోకి తీసుకొని చాలా అందంగా ఉన్నావు తెలుసా అంటూ ఆవిడ సుధ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. సుందరి దగ్గరకొచ్చి, ఏంటమ్మా రాత్రి అస్సలు నిద్రలేదా, ఏంటి కళ్ళలా ఎర్రగా ఉన్నాయి అంది చిన్నగా సుధకి మాత్రమే వినిపించేలా. ఆ మాటలకి సుధ సిగ్గుపడుతూ ఊరుకో సుందరి అనంటూ అక్కడి నుంచి పక్కకొచ్చి విక్రాంత్కి టిఫిన్ పెట్టింది. అదేంటి నాకొక్కడికే పెట్టావు, నువ్వు పెట్టుకొని తిను అంటూ విక్రాంత్ సుధని పక్కనే కూర్చోబెట్టుకొని తర్వాత వాళ్ళ గ్రానీని కూడా కూర్చోమని తనే స్వయంగా టిఫిన్ వడ్డించాడు. వీళ్ళు తింటూ ఉండగానే నిఖిల్, కీర్తి బన్నీని రెడీ చేసి తీసుకొచ్చారు. వాళ్ళ వెనకాల నారాయణ కూడా రావడంతో అందరూ కలిసి ఒకేసారి కూర్చొని తింటుంటే అందరినీ అలా చూసిన భానుమతి గారికి ఏమీ తినకుండానే కడుపు నిండిపోయింది. ఆవిడ్ని గమనించిన విక్రాంత్ ఏంటన్నట్టు కళ్ళతోనే సైగ చేసి అడిగాడు. ఆవిడేమీ లేదంటూ తలూపి ఆనందంతో వచ్చిన కన్నీళ్లు తుడుచుకొని తింటూ ఉంది. వాళ్ళ గ్రానీ చెప్పకపోయినా ఆమె మనసులో ఉన్న భావం విక్రాంతికి అర్థమై వాళ్ళందరి సంతోషాలకి కారణమైన సుధవైపు చూశాడు. ఆమె తింటూనే బన్నీ చెప్పే కబుర్లు వింటూ తనకి తినిపిస్తూ ఉంది. సరిగ్గా అదే సమయంలో అనామిక తన ముందున్న లాయర్ని, అంతా నేను చెప్పినట్టే జరగాలి, అర్థమైంది కదా అని అడిగింది. తప్పకుండా మేడం, మీరు నిశ్చింతగా ఉండండి, అంతా నేను చూసుకుంటాను కదా అన్నాడు లాయర్. వెరీ గుడ్, మీరు వెళ్ళి ఇక పని మొదలు పెట్టండి. మీరు గనక నేను చెప్పిన పని సరిగ్గా చేశారంటే మీరు అడిగిన దానికన్నా ఎక్కువ మొత్తంలో మీకు ఫీజు అందుతుంది అంది అనామిక. ఆ మాట వినగానే లాయర్ నవ్వుతూ పైకి లేచి thank you madam అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే అనామిక తల్లి ఆమె దగ్గరకొచ్చి, ఎందుకమ్మా ఇదంతా, అందరూ బాగానే ఉన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు లేనిపోని గొడవలు అవసరమా అని అడిగింది. అవునమ్మా, చాలా అవసరం. ఎందుకంటే నువ్వే అన్నావు కదా అందరూ బాగున్నారని, అదే నాకు నచ్చడం లేదు. ఆ విక్రాంత్ సంతోషంగా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే అతని సంతోషాలన్నీ నేను నా దగ్గరికి రప్పించుకుంటున్నాను అని చెప్పి ఆమె తన గదికి వెళ్ళిపోయింది. అనామిక తల్లి దేవుని గదికి వెళ్ళి, భగవంతుడా, నేను నా కూతురు చేసే దుర్మార్గాలు చూస్తున్నానే కానీ ఆపలేకపోతున్నాను. అది దాని మొండి ప్రవర్తనతో దాని జీవితాన్ని ఎలానూ నాశనం చేసుకుంది. ఇప్పుడు సంతోషంగా ఉన్న ఆ కుటుంబాన్ని చూసి ఓర్వలేకపోతుంది. దాని బుద్ధి మార్చమని అడగడం తప్ప నేనేమీ చేయలేని అసమర్థురాలనైపోయాను అని ఏడుస్తూ ఆ భగవంతుణ్ణి వేడుకుందామె. అందరూ టిఫిన్ తినేసి తొందరగా ఎవరి పనులకి వాళ్ళు బయలుదేరారు. బన్నీ స్కూల్కి, కీర్తి నిఖిల్ కాలేజ్కి, విక్రాంత్ ఆఫీస్కి. విక్రాంత్ తన గదికి వెళ్ళి ఆఫీస్ ఫైల్స్, తన ల్యాప్టాప్ తీసుకొని కావాలనే సుధని పిలిచాడు. బన్నీ అప్పుడే స్కూల్కి వెళ్ళడంతో వస్తున్నానండి అంటూ సుధ గదిలోకి వెళ్ళగానే విక్రాంత్ తన చెయ్యి పట్టుకొని లాగి వెంటనే డోర్ వేసి వెనక నుంచి హత్తుకున్నాడు. ఏంటండి, ఎందుకు పిలిచారు అని అడిగింది సుధ తన చుట్టూ అల్లుకున్న అతని చేతులపై చేతులు వేసి. నీకు తెలీదా అన్నాడు విక్రాంత్ తన మెడపైన పెదవులతో రాస్తూ. ఏంటండి మీరు, అక్కడ ఆఫీస్కి లేట్ అవుతుంది అంది మత్తుగా. అవును నిజమే కదా, సరే అయితే నాకు ఇవ్వాల్సింది ఇచ్చేయి, నేను వెళ్ళిపోతాను అన్నాడు నడుం చుట్టూ చేతులు బిగించి. ఇవ్వాల్సిందా, ఏంటండి అది అంది సుధ అర్థం కానట్టుగా. అయ్యో భగవంతుడా, నాకింత తింగర పెళ్ళాన్నిచ్చావేంటయ్యా, భర్తకు కావలసిందేంటో కూడా తెలియదు, ఏం చేస్తాం, నేనే అన్నీ నేర్పించుకోవాలి అంటూ దీనంగా మొహం పెట్టి ఒక్కసారిగా సుధని దగ్గరగా లాక్కొని ఆమె పెదవులు అందుకున్నాడు. అనుకోని ఈ చర్యకి ముందు సుధ షాక్ అయినా తర్వాత అతని తలలో వేళ్లు పెట్టి నిమురుతూ తన ప్రేమని ఆ తియ్యటి ముద్దుతో అతనికి అందించింది. కొద్దిసేపటికి ఆమెని వదల్లేక వదల్లేక వదిలి, సాయంత్రం తొందరగా వచ్చేస్తాను, రెడీగా ఉండు అని చెప్పి కన్నుగీటి కిందికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక సుధ కూడా కిందికొచ్చింది. విక్రాంత్ వెళుతూ తన వెంట నారాయణ్ణి కూడా తీసుకువెళ్ళాడు. వాళ్ళు వెళ్ళగానే సుధ వంటగదిలోకి వెళ్ళి విక్రాంత్కి ఇష్టమైన వంటలన్నీ చేయడం మొదలుపెట్టింది. విక్రాంత్ నారాయణని ఒక చోటుకి తీసుకెళ్ళాడు. అతను కారు దిగి చూడగానే ఆ ప్రదేశం అంతా పచ్చని పంట పొలాలతో భూదేవి తల్లి ఆకుపచ్చని చీర చుట్టుకున్నట్టుగా ఉంది. ఇదేంటి బాబు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడిగాడు నారాయణ విక్రాంత్ని. ఇక నుంచి మీరు రోజు ఇక్కడికే రావాలి మావయ్య అని అన్నాడు విక్రాంత్. ఆ మాటకి అర్థం కానట్టుగా చూశాడు నారాయణ. ఏంటి మావయ్య అలా చూస్తున్నారు, ఇవెవరివా అనా అని అన్నాడు విక్రాంత్. అవును అన్నట్టుగా తలూపాడు నారాయణ. ఇంకెవరివి మావయ్య, మీ అమ్మాయివే అన్నాడు విక్రాంత్ నవ్వుతూ. ఆ మాటకి షాక్ అయ్యి, ఏంటి బాబు నువ్వనేది అని అన్నాడు నారాయణ. అవును మావయ్య, ఇవన్నీ నేను సుధ కోసమే కొన్నాను. తనకి చిన్నప్పటి నుంచి పొలాలంటే చాలా ఇష్టం అంటగా, అందుకే తనకొచ్చే పుట్టినరోజుకి ఈ పంటని బహుమతిగా ఇచ్చి సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని రోజూ వచ్చి వీటిని చూసుకోమని అడుగుతున్నాను.
మీరేమీ చెయ్యక్కర్లేదు, జస్ట్ పనివాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి వాళ్ళ చేత సరిగ్గా పని చేయించండి చాలు అన్నాడు విక్రాంత్. కూతురి ఇష్టానికి అల్లుడు అంతగా విలువిస్తుంటే ఆ తండ్రి కళ్ళు చెమ్మగిల్లాయి. తప్పకుండా బాబు, అది నా బాధ్యత, మీరు నిశ్చింతగా ఉండండి అని భరోసా ఇచ్చాడు నారాయణ. Thank you మావయ్య, మరొక అరగంటలో కారు వస్తుంది, మీకు ఇక్కడ పనైపోగానే ఇంటికి వెళ్ళండి అని చెప్పి ముందుకు వెళ్ళి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కొచ్చి, సుధ పుట్టినరోజు వరకు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకండి మావయ్య, తనతో పాటు అందరికీ ఒకేసారి చెబుదాం అన్నాడు విక్రాంత్. అలానే బాబు అన్నాడు నారాయణ. విక్రాంత్ ఆఫీస్కి వెళ్ళగానే ముందుగా శ్యామ్ విష్ చేసి, ఏంట్రోయ్ ఈరోజు ఫేస్ అంత గ్లోయింగ్గా ఉంది అని అన్నాడు. అతని మాటలకి విక్రాంత్ బ్లషింగ్ అవుతూనే, నోరు మూసుకొని వెళ్ళి పని చూసుకో అన్నాడు. వెళతాంలే అంటూ శ్యామ్ కొద్దిసేపు ఆట పట్టించి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. తర్వాత విక్రాంత్ తన వర్క్లో పడిపోయి టైం కూడా చూసుకోలేదు. మధ్యాహ్నం ఒంటి గంట అవుతూ ఉండగా సుధ విక్రాంత్ కోసం క్యారియర్ తీసుకొని వస్తుంది ఆఫీస్కి. నిజానికి రోజు విక్రాంత్ అక్కడే ఉన్న ఆఫీస్ క్యాంటీన్లో తింటాడు. ఇన్ని రోజులు భానుమతి ఎంత చెప్పినా ఇంటి దగ్గర నుంచి పంపనించే పంపనిచ్చేవాడు కాదు. ఈరోజు సుధ అతనికి ఇష్టమైనవన్నీ వండి తెచ్చింది. ఫైల్స్ చూస్తూ ఉండగా డోర్ ఓపెన్ అవడంతో తనని పర్మిషన్ అడగకుండా వచ్చేదెవరు అని కొంచెం కోపంగా చూశాడు. అక్కడ సుధ కనిపించేసరికి ఆ కోపం ప్లేస్లో చిరునవ్వు వచ్చి చేరింది. సడన్గా తనని చూసి అది నిజమా భ్రమా అని అనుకుంటూనే లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడు. సుధ నవ్వుతూ, రండి భోజనం పెడతాను అంది. ఆ పిలుపుకి తేరుకొని డోర్ క్లోజ్ చేసి, ఏంట్రా ఈ సర్ప్రైజ్ అన్నాడు విక్రాంత్. మీరు రోజూ ఆ క్యాంటీన్ ఫుడ్ తింటున్నారు, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. అందుకే ఇక నుంచి మీరు డైలీ ఇంటి దగ్గర భోజనమే తినాలి, సరేనా అంది సుధా. అవునా, సరే అయితే, కానీ ఒక కండిషన్ అన్నాడు విక్రాంత్. ఏంటండి అని అడిగింది సుధా. నువ్వు ఇలా డైలీ నా క్యారియర్ తెస్తేనే నేను తింటాను అన్నాడు విక్రాంత్. అది కాదండి, డైలీ అంటే నాకెలా కుదురుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఈరోజు మీకు ఈ విషయం చెప్దామని ఇలా వచ్చాను అంది సుధా. ఏంట్రా బంగారం, ఇంకా నా మీద కోపంగా ఉందా అని అడిగాడు విక్రాంత్. అయ్యో, మీ మీద నా కోపం ఏంటండి అంది సుధా.
మరి నువ్వింకా జాబ్ చేస్తానంటున్నావంటే నేను నిన్నన్న మాటలు మర్చిపోలేదనేగా, అంటే నీకింకా కోపం ఉంది అని విక్రాంత్ అంటుంటే అతని నోటిపై తన చేతి నుంచి, ప్లీజ్ అలా మాట్లాడకండి, మీరంటే నాకు ప్రాణం, మీ మీద నాకు కోపం ఏంటి, మీరు చెప్పినట్టుగానే నేను డైలీ మీ క్యారియర్ తీసుకొస్తాను సరేనా అంది నవ్వుతూ. అంటే నువ్వు జాబ్ అన్నాడు విక్రాంత్ అనుమానంగా. మా ఆయన పెద్ద కంపెనీకి సీఈఓ, ఇక నేనెందుకు జాబ్ చేస్తాను చెప్పండి అంది సుధా. ఆ మాట వినగానే విక్రాంత్ సంతోషంగా thank you రా బంగారం అని వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకొని వచ్చాడు. సుధా అతను వచ్చేసరికి అన్నీ ప్లేట్లో పెట్టింది. వాటిని చూసి వావ్, అన్నీ నాకు ఇష్టమైనవేనా అన్నాడు విక్రాంత్ ప్లేట్ తీసుకొని. అవునండి, అన్నీ మీకు నచ్చినవే, ఎలా ఉన్నాయో చెప్పండి అంది. సరే అని ముద్ద కలుపుకొని సూపర్గా ఉంది అంటూ గబగబా తింటున్నాడు విక్రాంత్. అతను అంత ఇష్టంగా తింటుంటే సుధకి చాలా సంతోషం వేసింది. విక్రాంత్ తింటూనే నువ్వు కూడా పెట్టుకో అని అనబోయి అతనే తినిపించాడు. భర్త ప్రేమని కాదనకుండా సుధ చక్కగా తింది. అలా విక్రాంత్ సుధకి ముద్దలు పెడుతూనే ఆమె దగ్గర నుంచి ముద్దులు తీసుకుంటూ భోజనం కంప్లీట్ చేశాడు. సుధ ప్లేట్ క్లీన్ చేసి వచ్చేసరికి అన్ని బాక్సులు నీట్గా సర్దేశాడు విక్రాంత్. వాటిని తీసుకొని సరేనండి ఇక వెళ్ళొస్తాను అంది సుధ. ఓకే బంగారు బాయ్ అని నుదుటి మీద ముద్దు పెట్టి డ్రైవర్ని రమ్మని ఇంటికి పంపించాడు సుధని. ఆమె వెళ్ళగానే రెట్టింపు ఉత్సాహంతో తన వర్క్ మొత్తం తొందరగానే ఫినిష్ చేసేసి సాయంత్రం సుధకి చెప్పినట్టే ఇంటికి త్వరగా బయలుదేరాడు. దారిలో ఆమె కోసం మల్లెపూలు కొని ఇంటికి వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉండడంతో వాటిని పాకెట్లో పెట్టుకొని తన గదికి వెళ్ళిపోయాడు. సుధ అతని కోసం గ్రీన్ టీ తీసుకొచ్చింది. అప్పటికే విక్రాంత్ ఫ్రెష్ అవుతూ ఉన్నాడు. అతని కోసం నైట్ డ్రెస్ తీసిపెట్టి, ఏమండి నేను మీకోసం గ్రీన్ టీ తీసుకొచ్చాను, వచ్చిన తర్వాత తాగండి అని చెప్పి వెళుతుంటే అప్పటికే విక్రాంత్ బయటకు వచ్చేశాడు. టవల్తో ఉన్న విక్రాంత్ని చూసి సుధ సిగ్గుతో వెనక్కి తిరిగితే, ఓయ్ నువ్వు మరీ అంత సిగ్గుపడక్కర్లేదు అని ఆమెని వెనక నుంచి హత్తుకున్నాడు. అప్పుడే స్నానం చేసి వచ్చాడేమో అతని బాడీ నుంచి వచ్చే సో సోప్ స్మెల్ ఆమె ముక్కుపుటాలు తాకుతూ ఉంటే మత్తుగా కళ్ళు మూసుకుంది సుధ. కొద్దిసేపటికి తల్లో ఏదో పెడుతున్నట్టుగా అనిపించి కళ్ళు తెరిచి చూసింది. విక్రాంత్ తను తెచ్చిన మల్లెలు ఆమె తల్లో పెట్టి నచ్చాయా అని అడిగాడు.
బాగున్నాయండి అంది సుధా వాటి పరిమళాన్ని ఆస్వాదిస్తూ. నాకు కూడా చాలా నచ్చాయి అంటూ ఆమెను దగ్గరికి తీసుకుంటుంటే అప్పుడే కింద నుంచి బన్నీ అమ్మా అని పిలవడం విని సుధని పంపించాడు విక్రాంత్. బన్నీ, ఏమైంది నాన్న, ఎందుకు పిలిచావు అని అడిగింది సుధ బన్నీని. ఏం లేదమ్మా, నాకు అన్నం తినిపిస్తావని అని అన్నాడు బన్నీ. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవయో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇరవై ఒకటో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.